ధనుసు రాశి ధనుసు రాశి వారికి చూసుకుంటున్నప్పుడు వీళ్ళకి ఈ సంవత్సరం ముఖ్యంగా శని భగవానుడు మరియు శని భగవానుడు ఒక్కడే ఎక్కువగా శుభ ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతోంది. మిగిలిన రాహు అలాగే చతుర్థ స్థానంలో ఉన్న రాహు కూడా పెద్దగా అంత శుభ ఫలితాలను ఇవ్వలేకపోవడం, అలాగే దశమంలో ఉన్న కేతువు కూడా వీళ్ళకి ఎక్కువ శుభ ఫలితాలను ఇవ్వలేకపోవడం అనేది జరుగుతోంది. కేవలం ఈ సంవత్సరం వీళ్ళకి ఈ నాలుగు గ్రహాల్లో కానీ చూసుకుంటే శని భగవానుడు ఎక్కడే ఒక్కడే ఈ వీళ్ళకి శుభ ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతోంది. అయితే ఏప్రిల్ వరకు కూడా గురువు శుభ ఫలితాలను ఇస్తున్నా కూడా ఏప్రిల్ తదనంతరం ఎప్పుడైతే గురువు షష్టమ స్థానంలోకి మార్పు చెందుతున్నాడో ఆ షష్టమ స్థానంలో గురువు మార్పు చెందడం వల్ల కాస్త కొంత ఇబ్బ అంటే ఎక్కువగా నలుగురితో అనవసరమైన గొడవలు పడడం, లేకపోతే భార్య భర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు రావడం, అలాగే ఎక్కువగా ఎందుకంటే రోగస్థానంలోకి గురువు వెళ్తున్నాడు కాబట్టి కాస్త శారీరక పరంగా ఇబ్బందులు అంటే ఏవో ఒక జ్వరాలనో జలుబులనో రోగపీడ ఏదో ఒకటి అలా వెంటాడుతూనే ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం శని భగవానుడు మాత్రం వీళ్ళకి పూర్తి స్థాయిలో శుభ ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతోంది. అలాగే తృతీయ స్థానంలో ఉన్న శని భగవానుడు ముఖ్యంగా స్త్రీ పరంగా అంటే అది అక్క కావచ్చు, చెల్లి కావచ్చు, తల్లి కావచ్చు, భార్య కావచ్చు, ఏదో రకంగా వాళ్ళ ద్వారా కాస్త లాభం అనేది రావడము, అలాగే మనసును ఉల్లాసంగాను సంతోషపరంగా ఉంచుకోవడం, ప్రతి పనిలోనూ కూడా సూక్ష్మ బుద్ధితో ఆలోచించడం, ఈ పని చేయడం ఎంతవరకు కరెక్టు అని ప్రతిదానికి బుద్ధిబలంతో ముందుకు వెళ్ళడము, అలాగే ధన వస్తు ప్రాప్తి, ధన వృద్ధి అనేది తప్పనిసరిగా ఈ యొక్క రాశి వాళ్ళకి ధనుసు రాశి వాళ్ళకి రావడం అనేది జరుగుతుంది. అలాగే ప్రతి పనిలోనూ కూడా ఎక్కువగా సేవ చేయాలనే భావం, ఎదరవాళ్ళకి ఏదైనా కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళ కోసం పోరాడడం, ఇవన్నీ కూడా ఈ యొక్క గ్రహస్థితి వల్ల రావడం అనేది జరుగుతుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉండడం అనేది కూడా జరుగుతుంది. అలాగే ఇక్కడ స్వగ్రామంలోనే వీళ్ళకి ఎక్కువగా అంటే వీళ్ళు ఎక్కడైతే ఉంటున్నారో స్వగ్రామం వీళ్ళది ఏదైతే ఉందో అక్కడ వాళ్ళకి ఎక్కువగా అనుకూలమైన వాతావరణం అనేది చోటు చేసుకుంటుంది. ముఖ్యంగా ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి కానీ చూసుకున్నప్పుడు సోదరి సోదరుల వర్గం నుండి కూడా సహాయ సహకారాలు, బంధుమిత్రుల నుండి ఏదైనా ఇబ్బంది వచ్చినా కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో ఆదుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ వీళ్ళకి దశమ స్థానాన్ని ఎప్పుడైతే గురువు కూడా మే తర్వాత చూస్తాడో ధనుసు రాశి వాళ్ళకి రాజ్య లా అంటే రాజ్యస్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి అప్పటి వరకు కాస్త ఇబ్బంది పడుతున్నా కూడా, ఎందుకంటే దశమంలో కేతు కూడా ఉన్నాడు కదా, ఇబ్బంది పడుతున్నా ఎప్పుడైతే గురు దృష్టి పడుతుందో వీళ్ళకి అప్పుడు కొంత వీళ్ళు చేసే వృత్తి ఉద్యోగాల్లో కాస్త హమ్మయ్య పర్లేదు, పై అధికారుల వల్ల ఒత్తిడి తగ్గింది, లేకపోతే ఈ ప్రాజెక్టు ముందుకెళ్ళింది, ఇలాంటివన్నీ కూడా అక్కడ చర్చకు రావడం అనేది జరుగుతుంది. వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరున్నారో వాళ్ళకి వివాహం అయ్యే సూచనలు అనేవి కనబడుతున్నాయి. అలాగే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, కళారంగాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతోంది. ముఖ్యంగా ఈ యొక్క స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆరోగ్య విషయాల్లో మాత్రం కాస్త జాగ్రత్త వహించండి. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఎగుమతులు దిగుమతులు ఇలాంటి వ్యాపారస్తులు చేసే వాళ్ళకి మాత్రం అనుకూలంగా ఉండండి. అనుకూలంగా ఉండడానికి కూడా కొన్ని పనులు మీరు ప్రయత్నం అనేది చేయాలి. అలాగే ఈ రాశిలో ఎవరైతే ఉన్నారో ధనుస్సు రాశిలో, ఎందుకంటే వీళ్ళకి జన్మ చతుర్థాధిపతి అయిన గురు షష్టమ స్థానంలో ఉన్నాడు కాబట్టి కాస్త వీళ్ళకి ఇంట్లో వాతావరణంలో కొన్ని కొన్ని చిన్న చిన్న మనస్పర్ధలు, లేకపోతే ఏవో చిరాగ్గా ఉండడం ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం అనేది ఎక్కువగా కనబడుతోంది. అలాగే ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి కానీ చూసుకుంటే ఈ యొక్క రాశి వారికి ఈ శని ప్రభావం అనేది కాస్త ఎక్కువగా ఉంది కాబట్టి ఈ సమయంలో ఎవరైతే ధర్మబద్ధమైన కార్యక్రమాలు, సేవా పరమైన కార్యక్రమాలు చేస్తారో వాళ్ళకి మంచి అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే విదేశీ విద్య, దూర విద్య కూడా అనుకూలంగా ఉంటుంది. భార్యాభర్తల విషయాల్లో సామాన్యము. మొత్తం మీద ఈ రాశి వాళ్ళకి చూసుకుంటే వీళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఈ ధనుసు రాశి వాళ్ళకి కానీ చూసుకుంటే శని భగవానుడి యొక్క పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉంటే గురువు కొంత అంటే మే నుంచి గురువు అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎక్కువగా పెద్దల్ని సేవించడం, పెద్దల్ని ఆరాధన చేయడం, అలాగే ఎవరైనా ఒక మీకు మిగతా పనుల్లో కుదరదు, ఒక ఏదైనా గుళ్ళో ఒక పూజారి దగ్గరికి వెళ్ళి ఒక శనగలు దానం ఇవ్వడం, లేకపోతే ఇలాంటివి చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందుతారు. అలాగే ప్రతిరోజు కూడా వీళ్ళు దత్తాత్రేయ వారికి సంబంధించిన పూజ చేసుకోవడం, లేదా అష్టో అష్టోత్తరం కానీ స్తోత్రం కానీ చదువుకోవడం, ప్రతి అష్టమి రోజు అనఘాష్టమి రోజు ఈ అనఘాష్టమి వ్రతాన్ని చేయడం ద్వారా కాస్త మీ జీవితంలో ఏవైతే ఒడిదుడుకులు ఇవన్నీ వస్తాయో అవన్నీ తొలగడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.